ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పన్నెండు శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలను చెయ్యాలి అనే విషయాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వలన Mithuna rasi వారు ఈరోజు మీరు యోగాతో ధ్యానంతో రోజుని ప్రారంభించండి. ఇది మీకు చాలా అనుకూలిస్తుంది మరియు మీ యొక్క శక్తిని రోజంతగా ఉండేలాగా చేస్తుంది. అలాగే దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో పెట్టుబడి చేయాలి. ఇక ఈ రోజు అభిరుచికి తగ్గినట్లు మీరు మీ ఇంటి వాతావరణంలో మార్పులు చేస్తారు. అలాగే ప్రేమ సానుకూల పవనాలు వీస్తుంది. ఈరోజు మీ పనులు అనుకున్న సమయంలో పూర్తి చేస్తారు. కుటుంబంలో మీ కొరకు ఒకరు ఎదురు చూస్తున్నారు అని మీ అవసరానికి కట్ మీ అవసరం వారికి ఉందని గుర్తుపెట్టుకోండి. కాస్త ప్రయత్నించారంటే ఈరోజు మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమమైన రోజును చూస్తారు. అలాగే ఈరోజు మీరు అందరికీ దూరంగా వెళ్ళాలని అనుకోవచ్చు మరియు ఆధ్యాత్మిక ప్రయాణాలు కూడా చేసే అవకాశం ఉంది. ఇక Mithuna rasi వారు ఈరోజు వచ్చి ఇబ్బందులను అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి లలితా సహస్రనామ స్తోత్రాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువుగారి నంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.